వడ్డీ వ్యాపారి ఇంటికి ఇంకా మెల్లగా స్వప్న అయితే వచ్చి వాళ్ళ అమ్మ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏంటి మా అమ్మ ఇంకా రాలేదు, వస్తానని చెప్పి అని చెప్పేసి ఫోన్ తీసుకొని వాళ్ళ అమ్మకైతే ఫోన్ చేస్తూ ఉంటుంది. అమ్మ ఎక్కడున్నావు, వస్తానన్నావు ఇంకా రాలేదేంటి అని చెప్పి అడుగుతూ ఉండగా అప్పుడు వచ్చానే అని చెప్పి అంటూ ఉంటుంది. ఏది ఎక్కడున్నావు అంటే వడ్డీ వ్యాపారి ఇంట్లో అంటుంది. నేను అక్కడే ఉన్నాను, కనిపించట్లేదే అనగానే వెనక్కి తిరుగు అని చెప్పేసి చెబుతూ ఉంటుంది కనకం. వెంటనే స్వప్న అయితే ఇంకా అలా ఫోన్ మాట్లాడుతూ ఒక్కసారిగా వెనకకు తిరిగి షాక్ అయిపోయి అలాగే నిల్చుండిపోతుంది. అసలు ఏమైంది అంటే ఇంకా వాళ్ళ అమ్మ ఒక వేషం వేసుకొని వచ్చింది. అదేం వేషం అంటే ఇంకా పుర్రెలు, ఇంకా అలా అమ్మవారి అవతారంలో మొత్తం అన్నీ అలా గెటప్ వేసుకొని వస్తూ ఉంటుంది. అది చూసిన స్వప్న ఒక్కసారిగా భయపడిపోతూ అమ్మో అని చెప్పేసి వెనక్కి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఒసే ఒసే మీ అమ్మనే అని చెప్పేసి అంటే అమ్మ కాదు అమ్మోరు అని చెప్పేసి వెనక్కి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. కాదే నేనే మీ అమ్మని అని చెప్పేసి తన చేతిలో ఉన్న ఫోన్ని చూపిస్తూ ఉంటుంది. నువ్వు కాదు అని చెప్పేసి అలా వెళ్తూ ఉండగా మీ అమ్మ నేనే తిక్కలదానా ఇక్కడే ఉన్నాను చూడు, నేనే కనకాన్ని అని చెప్పేసి తన ఫోన్ అయితే అలా అలా ఊపుతూ ఊపి ఇక చూపిస్తూ ఉంటుంది స్వప్నకి. ఆ ఫోన్ చూసిన తర్వాత అమ్మో నిన్ను గెటప్ తీసుకొని రమ్మన్నాను కదనే అంటే తీసుకొని రావడం ఎందుకు, టైం వేస్ట్ అని చెప్పేసి అందుకే వేసుకొని వచ్చాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరేలే కానీ ఎప్పుడు వెళ్ళమంటావు లోపలికి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది కనకం. అప్పుడు అక్కడ ఉన్న స్వప్న ఉండి పొద్దున్నే ఐదు గంటలకు ముహూర్తం బాగుందంట, అప్పుడు వెళ్దువులే అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న కనకం ఎటకారంగా మాట్లాడుతుంది నా కూతురు అనుకొని ఇంకా సరే వెళ్తాను లేవే ఇప్పుడే అని చెప్పి లోపలికైతే వెళ్తూ ఉంటుంది. ఇంకా స్వప్న అయితే సరే వెళ్ళు జాగ్రత్త అని చెప్పేసి తన అమ్మకైతే సలహాలు ఇస్తుంది. ఎవరికి చెబుతున్నావు జాగ్రత్త, నాకేనా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా లోపలికైతే వెళ్ళిపోతూ ఉంటుంది కనకం. లోపలికి వెళ్ళాక మరి వడ్డీ వ్యాపారి ఇంట్లో ఉంటాడా, మరి కనకం వడ్డీ వ్యాపారికి ఏ విధంగా చుక్కలు చూపిస్తుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends. అస్సలు మిస్ అవ్వకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.